kamareddy జిల్లా కేంద్రంలో కురిసిన భారీ వర్షాలకు వరదలపై మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గంప గోవర్ధన్ మాట్లాడుతూ బాధిత కుటుంబాలకు పర్యటనలు, పరామర్శలు ముఖ్యం కాదని, సహాయం చేయడం, వారిని ఆదుకోవడం ముఖ్యమని అన్నారు. భారీ వర్షాలకు kamareddy నియోజకవర్గంలో నలుగురు మృతి చెందారని అన్నారు. వాతావరణ శాఖ అధికారులు ముందస్తుగా చర్యలు తీసుకుని ఉంటే ఇంత ఘోరం, ఇంత ప్రమాదం జరిగి ఉండేది కాదన్నారు. వరద బాధిత కుటుంబాలకు కనీసం పునర్నివాసం కల్పించలేదన్నారు. మంత్రి సీతక్క తూతు మంత్రంగా వరద బాధిత ప్రాంతంలో పర్యటించారు. వారికి ఎలాంటి సహాయం చేయలేదని అన్నారు.
నియోజకవర్గంలో రైతులు వరి పొలం కానీ మొక్కజొన్న, వరి పొలం పెద్ద ఎత్తున నష్టం జరిగింది. మొక్కజొన్న నెక్స్ట్ మొక్కజొన్న, అదేవిధంగా పత్తి, సోయా, మినుములు, పెసర్లు కూడా పంట నష్టం జరిగింది. కాబట్టి 10,000 ఎకరానికి ఇస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. 10,000 కాదు, 25,000 రూపాయలు ఇస్తే కనీసం ఆ ఇసుక మీటర్లన్నా బయటకు తీసుకునే పరిస్థితి ఉంటది. కాబట్టి దయచేసి రైతులకు ఎకరానికి 25,000, 10,000 కాకుండా 25,000 రూపాయలు ఇచ్చి ఆ నష్టపరిహారంతో కొద్దుతునన్నా రైతు కుదుటపడే పరిస్థితి ఉంటది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నా. నేను ఒకటే, ఈరోజు kamareddy నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పలవంచ బ్రిడ్జి దగ్గర కానీ రాకపోకలు కానీ ఆపేయడం జరిగింది. బీబీపేట మండల కేంద్రంలో బ్రిడ్జి పక్కన కూలిపోయి, వాల్స్ కూలిపోయి రాకపోకలు బంద్ అయినాయి. ఇటు సంగమేశ్వర్ దగ్గర బ్రిడ్జి పక్కనే కూలిపోయి రాకపోకలు బంద్ అయినాయి. ఇటు రాజంపేట దగ్గర మొండివాగు బ్రిడ్జ్ దగ్గర కూడా రాకపోకలు బంద్ అయ్యి నిన్ననే అవి కొంత రిస్టోర్ అయింది. బీబీపేట ఇప్పటి వరకు కూడా రిస్టోర్ కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా సంగమేశ్వర్ టు సీతారాంపల్లి పోయే బీటీ రోడ్డు కూడా 1, 2 అని కాదు, kamareddy నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పంచాయతీరాజ్, ఆర్ఎన్బి రోడ్లు ధ్వంసమైనవి. వాటిని యుద్ధ ప్రాతిపదికన ఇవి మరమ్మతులు చేసి మళ్ళీ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏదో ఈ 3 రోజులు కష్టపడి వదిలేసినట్టు యంత్రాంగం, జిల్లా యంత్రాంగం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క కానీ ఇట్లా వదిలేయడం ధర్మం కాదు. మీ ధర్మం ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు ఇది అనుకోని విపత్తు జరిగినప్పుడు ప్రజలకు కొంత ఊరటనిచ్చే విధంగా ప్రభుత్వ చర్యలు ఉండాలి. దానికోసం ఇప్పుడు మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో నష్టపరిహారాన్ని రైతులకు, చనిపోయిన కుటుంబాలకు ఈ రోడ్ల మరమ్మతులు కూడా ఇమీడియట్ చేయాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికీ రాజంపేటలో పునరావాస కేంద్రం ఉంది. పాత ఇళ్లలో కూలిపోతాయాలని తెచ్చి స్కూల్లో పెట్టడం జరిగింది. వాళ్ళకు భోజనాలు కరెక్ట్ గా అందివ్వడం లేదు. ఆ భోజనాలు కూడా కరెక్ట్ అందించే విధంగా యంత్రాంగం చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నిన్న ఒక వీడియో చూశాం.